ఈ జెండాను బ్యాన్ చేయాలి. మీరు విన్నది నిజమే, ఈ జెండాను బ్యాన్ చేయాలి. ఒక షాప్కి వెళ్ళి పది రూపాయలు ఇస్తే నా చేతికి వచ్చింది ఈ పేపర్. అందరూ ఇలానే అనుకుంటున్నారు కాబట్టే ఈ జెండాకున్న వాల్యూ ఎవరికి తెలియట్లేదు. ఈ జెండాకి చాలా అవమానం జరుగుతుంది భయ్యా, ఎవరూ పట్టించుకోవట్లేదు. ఈ జెండాని ముట్టుకునే అర్హత నాకు తెలిసి మనలో ఎవ్వరికీ లేదు. కానీ పది రూపాయలు ఖర్చు పెడితే ఇది మన చేతికి వస్తుంది. మహా అయితే ఒక రోజు, అంటే ఆగస్టు పదిహేను, ఒక రోజంతా మన చేతిలో ఉంటుంది. తరువాత అది ఎక్కడుంటుందో ఎవ్వరికీ తెలియదు. నేను చెప్పనా? ఏ చెత్త కుప్పల్లోనో, ఏ మురికి కాలువలోనో, అంతకంటే దారుణమైన ప్రదేశాల్లో కూడా ఈ జెండా ఉంటుంది. ఎవరూ పట్టించుకోవట్లేదు. ఎందుకంటే ఇది జస్ట్ పది రూపాయల పేపర్ అలా అనుకుంటున్నాం మనం. ఈ జెండాలో మనం పది రూపాయలు మాత్రమే చూస్తున్నాం. కానీ ఈ జెండాలో మన దేశ గౌరవం దాగుంది. జెండా అంటే పేపర్ కాదు, మన దేశ గౌరవం. కానీ మనం ఏం చేస్తున్నాం? జెండా వందనం అయిపోయాక ఎక్కడ పడితే అక్కడ విసిరేస్తున్నాం. ఈ జెండా నాకు ఎక్కడ దొరికిందో తెలుసా? ఒక చెత్త కుప్పలో. ఇప్పుడు అర్థమైందా ఎందుకు బ్యాన్ చేయాలి? అయినా నాకు ఒకటి అర్థం కావట్లేదు, అసలు మనం దీన్ని జెండా అనుకుంటున్నామా లేదా ఇంకేదైనా అనుకుంటున్నామా? ఒకడు క్యాప్లో వాడతాడు, ఒకడు చేతిలో పెట్టుకునే బ్యాండ్లో వాడతాడు, ఇంకొకడు డ్రెస్లో వాడతాడు, ఇంకొకడు ప్యాంట్లో వాడతాడు, ఇంకొకడు ఇంకెక్కడ. ఏం జరుగుతుంది అసలు? ఇది కరెక్ట్ కాదు. మనం వాడే వస్తువులో కూడా జెండాని ముద్రించకూడదు. కొన్ని లక్షల మంది ఎంతో కష్టపడి పోరాడి ప్రాణాలు కోల్పోతే కానీ రాలేదు ఈ స్వాతంత్ర్యం మనకి. స్వాతంత్ర్యం అంటే ఫ్రీడమ్ కాదు, అది ఒక బాధ్యత. మనకి దేశభక్తి అంటే ఎప్పుడూ అరుదుగా బయటకు వస్తుంటుంది. సో ఫ్రెండ్స్, నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ జెండాని మనం కాపాడుకుందాం. ఎక్కడ పడితే అక్కడ విసిరేయకుండా కాపాడుకుందాం. మన దేశ గౌరవాన్ని కాపాడుకుందాం. అలా కాపాడుకోలేని పక్షంలో అసలు పూర్తిగా ప్రింట్ చేయడమే బ్యాన్ చేయాలి. ఎక్కడ పడితే అక్కడ ప్రింట్ చేయడం బ్యాన్ చేయాలి. ప్రోడక్ట్స్ మీద ప్రింట్ చేయడం బ్యాన్ చేయాలి. మనకి ఇది ఫ్రీగా దొరకకూడదు. ఫ్రీగా దొరకడం వల్లే మనకి జెండాకున్న వాల్యూ తెలియట్లేదు. సో ప్లీజ్, నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే దీన్ని మనం జాగ్రత్తగా కాపాడుకుందాం. జై హింద్.